విధంగా ఆ విధంగా తమలను హితులను చేసి తన ఇష్టకార్యం ఎరిగించి నియోగించటానికి ఆ మునులు సంతోషపడి మహాప్రసాదమని సెలవు తీసుకొని శుభశకునాలు శుభవచ శుభద్రవ్యాలు చూస్తూ శుభశకునాలను కనిపిస్తుండగా హిమవంత నగరానికి వెళ్ళి ఎదురుగా ఏం జరిగింది? పరము కపర్దరాగరుచి పర్వె కాంచన శైలభాతిమై భొరసెను కల్పవృక్ష ఫలభూరి రసం బొడగూడెను నదీశ్వర వర సంగమాగమన సమ్మదరాగము నాగ హేమ పంకరుహ రజపింసగరుని మురాలు సురాపగగాంచి రమ్మును. సప్తర్షులు పరమేశ్వరుని జటాజూటంలో ఎర్రని కాంతి వ్యాపించెను. మేరు పర్వత కాంతి మేని శరీరం మీద కలిగిందో కల్పవృక్ష ఫలాలకు అధికమైన రసం పొందెను. సముద్రంలోని కలయికకై రావటానికి సంతోషంతో పరిగెత్తుతున్న బంగారుపు తామరల పుప్పొడి పైన కపిలవర్ణపు కాంతితో పరిగెత్తేటువంటి గంగా నదిని చూశారు. కరముప్పన్ వియదంగనా తరముల తరల ముక్తాహారము శంభు అచ్యురు జటాగ్జూటాక్షిత సర్పకంచుకం హేమోర్వీధరోజ్య దోద్యత్సుధాకర కాకతంబు హిమాచలోపరి శరత్కంతుము భూస్త్రీ సీతాంబరము వారధి తృష్ణద్రాగడు సుధాపానంబు నాగా మునులు మునులు ఆకాశమనే స్త్రీ ధరించిన చెలించే ముత్యాల పేరు శివుని జటాజూటాన్ని ఆశ్రయించిన పాము కుబుసము మేరు పర్వతం పైకి పోతున్న చంద్రకాంత శిల హిమవత్ పర్వతంపై గల శరత్కాల మేఘము భూమి మీద స్త్రీ ధరించిన తెల్లని వస్త్రము సముద్రం ఆ దప్పితో అంటే దాహంతో తాగే అమృత పానీయము అన్నట్లుగా ఉన్న సుర ఆపగ అంటే ఆకాశ గంగను చూశారు.
అని వర్ణించుతున్ తదీయానుల స్నాన పవిత్రీకృత గాత్రుడై తుహినాచలంబులకుంజని తదుపకరంబున అని వర్ణిస్తూ గంగానదిలోని నిర్మలంగా ఉన్న దానిలో స్నానం చేసి పావనం చేయబడిన శరీరం కలవాళ్ళై హిమాచలానికి పోయి దాని దగ్గర తర్వాత ఓషధి ప్రస్థపుర వర్ణనాన్ని చెప్తున్నారు. వేదాదులకు మహావిద్యలకెల్లను వనజాసనుడు తాను ఉనికి పట్టు శృంగారవతులకు అంగనావలికెల్ల అమరావతియుతాను ఆలయం లల ఆలయంబులు అనుపమాన అనర్ఘ్యరత్నానీకములకెల్ల అంబోధినిధియు తాను ఆకరం లక్షయంబగు అసంఖ్యార్థ రాసులకెల్ల అలకయు తానును నిలయములను వరలు పేరుతో భారతవర్షమున భూషణంబన అధిక విభూతి తనది పరగు హిమనగాధీశ్వరు పురవరంబు ప్రస్తుతంబగు ఓషధీ ప్రస్థపురము. వేదాలు మొదలైనగా ఉన్న మహావిద్యలకెల్ల బ్రహ్మ బ్రహ్మ తాను స్థానాలుగా సౌందర్యవతులైన స్త్రీలకెల్ల అమరావతిగా తానును నిలయాలుగా సాటిలేని అమూల్యాలైన రత్నాల సమూహాలకెల్ల సముద్రాన్ని తాను స్థానాలుగా క్షయం కాని లెక్కలేని ధనరాశులకెల్ల అలకాపట్టణాన్ని తాను నిలయంగా ఒప్పి భారతదేశంలో అలంకారాన్ని మిక్కిలి సంపదతో తగి ఒప్పి హిమా హిమవత్ పర్వతరాజు పట్టణ శ్రేష్టమైన ఓషధీ ప్రస్థపురం చాలా పొగడబడింది అవుతూ తత్పురవరంబునందు జలమిక్షు ఫలరసంబులు కలువంబులు వృషోహో ఉరుహోత్పలములు గరుసులు ముత్యంబులు మీలు మణులు సంకులు అని సస్యము చెరకు రాజనపు బలమెల్లన్. ఆ మేలిరకపు వరి పండే చేలలోలెల్ల నీరు చెరకు రసం అలాగే కలుపు గడ్డి తామలు, కలవలు, గొలకరాళ్ళు, ముత్యాలు, చేపలు, మడులు, శంఖాలు, పంట వంట చెరుకు పంట చెరుకు వంట చెరుకే కాదు పంట చెరుకు మొదలైనవన్నీ అనేక రకాలైన పంటలు కనబడు. హాలిక వితంబినీతది ప్రయత్నమునందమ కాచియున్ అక్కులమనువాడి చక్ర విహంగములు సొచ్చిన శోపి పుచ్చ చేతులు సరవంగ నెత్తుటయు దొంగ కుచంబులు వాని నాగు అప్పలుగుల అప్పులుగుల ఒప్పు దమ్ము వెడబోలిన పక్షము సేయునట్టిదై. వరి పొలాలని కాచే కాపు పడతుల గుంపు ప్రయత్నంతో తమ్ము రక్షిస్తున్న వరి చేలలోకి చక్రవాక పక్షులు ప్రవేశించగా వాటిని తరిమేయటానికి తమ చేతులు చరచటానికి ఎత్తగా వాళ్ళ ఎత్తైన స్థనాలు ఆ పక్షుల చక్కదనం తమ్ము ఎంచుక పోలిన అభిమానం చేత వాటిని ఆపాయిట. నలి కమలానల మృదు నినాదములల్ వెలదొక్కు పల్కులన్ సొలపక చిల్కల వెడల జోపు నెలుంగులు దమ్ముడాయ రా బిరుచుట కాగ ఆ చిలుకపిన్ అసినంబు చేలలోన మందలుగొని స్పాయకుండు మది తద్వచన శ్రవణాభిలాషులై. పొలం కాపరులైన స్త్రీలు ఉత్సాహంతో మృదులైన ధ్వనులతో కొద్దిగా అవ్యక్త మధురాలైన కంఠధ్వనులతో తగ్గకుండా చిలకలను వెడలగొట్టడానికి కంఠధ్వనులు సైతం తమ్ము దగ్గరకు రమ్మని పిలవటానికి అన్నట్లుగా ఆ చిలుకల గుంపులు ఎప్పుడు మనస్సులో వారి మాటలను వినటానికి కోరికతో చేలలు గుంపులు కట్టి వదలకుండా ఉంటున్నాయి. నిమ్మలు మాదీ ఫలములు అతిరమ్యములుగా బండి నేలపై మోచియుండు కొసనలు నీలలు బండి గుత్తులు గంటి వారకవానిపై రాలియుండు తేరు మామిళ్ళును నేరేళ్ళు కడు చల్వమై పండి వానిపై నదికియుండు క్రమకంబున పొర ఖర్జూర నికరంబునొగి బండి పండి దాని వానిపై వరగియుండు నాలికేరములు తాళ సమూహంబు బండి పండి వాని కప్పియుండు నొప్పి వరుస తదరంతరంబ వనముల సత్ఫల రాసులై నభమ్ము రాయుచుండు.
నిమ్మ చెట్లు, మాదీ ఫలం చెట్లు చాలా అందంగా పండి నేల మీద ఆని ఉన్నాయి. బరువు పనసలు, ఈల చెట్లు పండి గుత్తులు కట్టి ఒడుగక వాటిపై వాలి ఉన్న తేరుమామిళ్ళు, నేరేళ్ళు బాగా సుందరంగా పండి వాటిపై అదికి ఉండి పోకలు, మేలైన ఖర్జూరాలు పండి వాటి మీద వరసి ఉండి కొబ్బెర్లు, తాటి చెట్లు గుంపు పండి వాటిని కప్పేస్తూ తోటలు క్రమంగా మంచి పండ్ల ప్రోవులతో అతిశయిస్తూ ఉన్నాయి. రసముల్ గ్రమ్ముతు వృక్ష పక్వ ఫలముల్ రమ్యేక్షు సంఘంబుపై వెసబడ్డన్వడి వ్రసివాని రసముర్విన్ వెల్లి గొంచున్ వనం వసగన్ తత్తరురాజిపై పరచు దారుణ్వంటి ఆత్మీయ సద్రసమాధుర్యత చూపునట్లరు నట్లు ఉరు తరారామంబులందంబై. ఓషధి ప్రస్థపురం మిక్కిలి పెద్దవైనటువంటి తోటలు సుందరంగా వృక్షాలు చెరుకు గుంపులు పరస్పరం తమ తమ మేలైన రసాల తీయతనాన్ని చూపునట్లుగా చెట్ల పండిన పండ్ల రసాలు కారుతూ రమణీయమైన చెరుకుల గుంపుపై శీఘ్రంగా పడగా వేగంగా విరిగి ఆ చెరకుల రసం నేల మీద ప్రవహిస్తున్నట్లుగా నీటిని ఇస్తున్నట్లుగా ఆ వృక్ష పంక్తి మీదికి ప్రవహిస్తుంది. ఓలి తాంబూలవల్లి తమాల నీల భాతి నరకంగ పరిపక్వ పనస పూగ భాసురారుణ జ్యుతులపై పర్వి పొగడ చాలు వనలక్ష్మి ప్రత్యూష వేళ ఓలే. తాంబూలపు తీగ అంటే అరటి మన తమలపాకుల తీగ క్రమంగా చీకటి మ్రాని నల్లని కాంతితో తమాల వృక్షం కాంతితో నల్లని కాంతితో వ్యాపించగా పండిన పనసల పోకల పోక చెట్టు ప్రకాశించే ఎర్రని కాంతు పైకి ప్రసరించి వనలక్ష్మి ఉషకాలంలాగా పొగడ తగినట్లుగా తమ వక్త్రాధర కేశయాన నయనోద్దామ ప్రభావంబులన్ గమన రమణంబోలు మన్న తత్పురసరు తతులు రాజీవ కంధూక భృంగ మరాళోత్పల రాజి నూరి నెరి నల్కన్నీర ద్రోపించిన అట్లమరన్ తోయద సండములు పురవరోద్యానంబులందందమై. ఓషధీ ప్రస్థపురంలోని స్త్రీలు తమ ముఖం, కింది పెదవి, శిరోజాలు, గమనం, కళ్ళు అనే వాటిని గొప్ప ప్రభావాలను ఒప్పిదమయ్యేటట్లుగా పోలుదు వాటితో పోల్చదగినట్లుగా తామరలను, మంకెన పూల, తుమ్మెదల, హంసల కలవల సమూహాన్ని కోపంతో ఊరి వెలపల నీటిలో త్రోయించినట్లు ఆ పురంలోని ఉద్యానవనాలలో జల సమూహాలు ఒప్ప వరకార్తస్వర వస్తు నిర్మితములై వస్త్రాంగరాగస్రగాభరణానోక నందనాన్వితములై పానాసనాఢ్యంబులై మరకేళీ నిరతాంగనాస్పదములై సంగీత రంగంబులై పురబాహ్యంబుల కృత్రిమాచలములొప్పున్ చూడ రమ్యంబులై. ఆ ఓషధి ప్రస్థ నగరంలో వెలుపలి ప్రదేశాలలో క్రీడా పర్వత శ్రేష్టాలైన బంగారు వస్తువుల చేత నిర్మించబడి వస్త్రాలు, మైపూతలు, పుష్పమాలలు, అలంకారాలు, వృక్షాలు, ఉద్యానాలు అనే వాటితో కూడి తాగేవాడి తినే తాగుడు తిండి అనే వాటితో సమృద్ధాలై తినటానికి తాగటానికి లోటు లేకుండా మన్మథ క్రీడలలో ఆసక్తి ఉన్న ఇంతులకు బాగా చోటైనట్లుగా గానానికి స్థానాన్ని చూపిస్తూ చాలా సుందరంగా. ఇప్పుడు మహాశ్రద్ధలు చెప్పారు. ఫలా ఫలభారానమ్రత సూత ప్రకర విహర తత్ ఉత్పల్ల కిరాళి పుంస్కోకీల ఆరంభంబుల్ శలంగున్ కృత కవన కృత కవ కృతక నగతటాకేన్న కేకీరవంబున్ కలయన్ తద్ఘోషమూలింగల మనవ సురక్షాపరానంత కాంతాకుల మంజుధ్వానమున్ సంకులముగా వరుసం కూడి చెల్వంది మ్రోయన్. మళ్ళా మహ ఫల ఫలభారానమ్రతూత ప్రకర విహర ఉత్పన్న కిరాళి పుంస్కోకిలార బొంబుల్ శలంగుల్ కృతక నగతటాకీర్ణ కేకీరవంబున కలయంతద్ఘోషమోలిన్ కల మవనవ కలన్ మవన సురక్షాపరానంత కాంతాకులమంజుధ్వానమునన్ సంకులముగా వరుసం కూడి చెల్వంది మ్రోయున్. పళ్ళ బరువుతో వంగిన మామిడి చెట్ల సమూహాలలో విహరిస్తూ పైకెగిరే చిలక, మగ కోయలు కూతలు క్రీడా పర్వపుతో చర్యలలో వ్యాపించిన ఆడు నెమళ్ల ధ్వనితో కూడిన మోత వరి చేలను బాగా రక్షించటం మీద ఆసక్తి గల ఆడవాళ్ల గుంపు యొక్క మనోహర ధ్వని నిండగా చాలా అందంగా ఎక్కడ పడితే అక్కడ కనపడు. దాన సంపద గడపన్న తమకు నొరుల గడవ సర్వస్వదానులగని పురమున ఉండ లజ్జించే వెడలి ఎట్లుండు దన బాహ్య తద్దేశముల మదభద్ర కరులు. మదించిన భద్ర ఏనుగులు దాన సంపదన అంటే ఇవి కారుస్తూ మదజ ప్రశస్తాలై తమకితరులను అతిక్రమించడానికి ఆ ఊరిలో తమకున్న అంత సొమ్ము దానం చేసి మహాదాతలను చూసి పురంలో ఉండటానికి సిగ్గుపడి నగరం వెలుపల ప్రదేశంలో ఉన్నారు అని అర్థం.